ఫ్రెండ్స్ చూడండి, మాకైతే అల్లం దొరికిందనమాట. ఇంతకు ముందు ఇక్కడ అల్లం వేసి ఉండొచ్చు. అల్లం ఎందుకంటే కొమ్ము పడుతుంది. రాయి మెట్ట ప్రాంతాల్లోనే ఎక్కువ పండుతుంది అనమాట ఇది. ఇంకో కొమ్ము అది తీసి కుళ్ళిపోయింది, తీసి మంచిది. కవర్ తెలియదు, తెచ్చావు కవర్లు?
ఇక్కడ నుంచి చూస్తే భలే ఉంది.
బాలే. ఇప్పుడు చల్లగాలి వస్తుంది, ఇప్పుడు చల్లగాలి వస్తుంది. చెప్పాలి నువ్వు తెలిసినోడు.
అదే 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 తీ రండి,
ఉందా?
ఇవ్వరు చిగుర్లు కూడా తీయచ్చా?
నేను
బాగున్నాయి కదా.
మాయ ఓన్లీ చివర్లేనే, ఆగో ఓన్లీ చిగుర్లు ఏడుతున్నాడు అంతే. చూపించు,
ఇది
నువ్వు చెప్తావా? పోనీ నేను చెప్పాలి, చెప్పు, నాకు తెలియదు కదా.
నాకు మరీ తెలియదు, చెప్పురా ప్రభు.
ఏంటి?
దీన్ని ఏమంటారో అని చెప్పు అంటే
కొంకొడు కూర.
కొంకోడి కూర. కొంకుడు కొంకుడు ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి దీన్ని కొంకొడు కూర అంటారు.
దానికోసం
దీని దీనికోసం అడవిలోకి వచ్చాం, చూడండి ఫ్రెండ్స్.
అక్కడ ఇంకేం లేదు గెలక. ఆన్ చేసావా?
ఆన్ చేసా.
Hello hi friends, welcome to my channel. Friends ఇప్పుడైతే అడవిలోకి వచ్చామన్నమాట. అడవిలో కాదు, కొండ మీదకి వచ్చాము. దేనికోసం అనేసి అంటే ఒక ఆకుకూర కోసం. మొన్నటి నుండి వద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు అనమాట. ఆల్రెడీ ఒక కొండ ఎక్కేసి మొత్తం వెతికాము కానీ ఎక్కడ దొరకలేదు. ఇక్కడ చిన్న ఊరు ఉందనమాట. ఆ ఊరికి వచ్చి మాకు తెలిసిన వాళ్ళతో పాటు వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇప్పుడు వెతుకుతున్నాం. అక్కడ నుండి కనిపిస్తుంది ఊరు కదా. ఇప్పుడైతే కూర ఏంటో చూపిస్తాను మీకు. చూడండి, ఈ కూర కోసమే వచ్చామన్నమాట. చాలా తిరిగాం కానీ ఎక్కడ కూడా దొరకలేదు. ఇదే ఆ కూర. ఇది ఎక్కువగా రాళ్ళు కొండ ప్రాంతంలోనే ఉంటుంది అనమాట. ఈ టైంలో మాత్రమే, ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. మేమైతే కొంకొడు కూర అనేసి అంటాం. మీరు ఎప్పుడు చూసి తిని కూడా ఉండరేమో అనుకుంటున్నాను. మా ఏజెన్సీలో వాళ్ళకైతే బాగా తెలుస్తుంది.
ఏజెన్సీ అంటే ఏంటి అని అడుగుతున్నారు. కొండ ప్రాంతం అండి. మీరు చాలా మంది కింద సైడ్ వాళ్ళు చూస్తున్నారు, అంటే వైజాగ్ అటుపక్క వాళ్ళు. వైజాగ్ దాటిన తర్వాత అంతా కొండ ప్రాంతమే, అరకు సైడ్ మొత్తం ఉంది కదా. సో ఏజెన్సీ అంటే ట్రైబల్ ఏరియా లేకపోతే కొండ ప్రాంతం అని అర్థం అనమాట. కూర అయితే ఇది. ఇప్పుడైతే ఇది ఎక్కడెక్కడ ఉందో మొత్తం చూసుకుంటూ వెతుక్కుంటూ వెళ్ళాలన్నమాట. మనకి ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ దొరికేదు, దీనికంటూ ఒక ప్లేస్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే వెతుకుదాం. మా ఆయన అయితే పెద్ద బస్తా తెచ్చేసారు, ఎంత దొరికేస్తుందా? జాగ్రత్త చూసుకో.
రోజా
ఆగే తీస్తా. అయిపోయిందా? ఏరేసాం. ఫ్రెష్ చూడండి ఇలా ఉంటుంది అనమాట. పాముల్లా వంకిలు తిరిగిపోయి ఉంటుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మన దీనికైతే ఎక్కువ బూజు ఉంటుంది చూడండి.
పెద్ద కొంకోడు, దాని పేరు పెద్ద కొంకోడు.
దాన్ని దాని పేరు కూడా సేమ్, కాకపోతే అది వేరే ఇది వేరే అనమాట. మాట్లాడడానికి కూడా ఓపిక నాహి.
ఇది ఆల్రెడీ ఎవరు ఏరున్నారు,
మరి వస్తూ ఉంటారు మనమే నేటి.
చాలామంది ఏరుతున్నారు అని చెప్తున్నారు కదా. జస్ట్ మనకు తెలుసు కానీ మరి మీకు తెలియకుండా తెలియాలి అని వీడియో చేస్తున్నాం అని చెప్పాలి
ఫ్రెండ్స్ చూడండి, అది దూరంగా కనిపిస్తుంది మా పాడేరు. మేము వచ్చిందైతే ఇప్పుడు ఈ ఊరు నుండి వచ్చాము. అదే మాకు తెలిసిన వాళ్ళ ఊరైతే ఇది. కొండ మీద ఉందన్నమాట. మా ఊరైతే లోయలో ఉంది, కనిపించదు కనిపించదు.
కమ్.
చిన్నగా ఐదు లీటర్లు బండ కొనేద్దాం. నువ్వు అదనుకుని ఏదైనా ఏరేస్తున్నాము చూసుకో. ఇల్లు అక్కడ ఉన్నాయి బోల్డ్.
మరి ఇది సరే సరే, ఇప్పుడు అదే అదే ఏదో టైంలో తెచ్చి పెట్టమన్నాను. అలాగే.
ఎవరు మాయా? అలా ఆశిస్తే చెయ్యని ఏం చేస్తాం మరి?
ఎలా చేయాలి మాయా?
మాయా గుడి ఉంది కదా, పాదాలు ఉంది కదా, అటు కూడా ఉంటాయి.
ఆటైతే ఉంటుందేమో.
అటు ఇగో ఈ అది
ఈత బీడించి ఉంటుందా?
మాయా ఆ కూర ఇప్పుడిప్పుడే కొంచెం కనిపిస్తుంది.
ఇలా దిగుదా మాయా? లే నేను మాకు దిగుదా.
అమ్మో నిజమే మాయా, ఫాస్ట్గా వెళ్ళిపోదాంపా.
ఈ మేఘలు చూడు. హాయ్ గాయ్స్, మా వనగనే
ఫ్రెష్ చూడండి మొత్తం మూసిందనమాట, పెద్ద వర్షం పడేలాగే ఉంది. తొందరగా దిగిపోవాలి కొండ కిందకి, లేకపోతే అయిపోతాం మా పని.
ఇంటికి వెళ్ళిపోతున్నా.
పదండి పదండి, పరిగెట్టి ఎట్టుకి సరిపోదు కదా.
తీయ
తీస్తున్నాను. ఫ్రెష్ చూడండి ఈ కూరే దొరికిందనమాట. ఇంకా ఏద్దాం అనుకున్నాం కానీ మొత్తం వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది.
వాతావరణం
చూడండి ఎలా కనిపిస్తుంది ఆకాశం అంతా. చెప్పాను ఎలా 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 మరి రిటర్న్ తీసుకో అలా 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 అని. అమ్మో
ఇక్కడ ఆకాశం.
చూడండి క్లైమేట్ ఎలా మారిపోయిందో. బేగ వెళ్ళకపోతే అంతే పరిగెడుతుంది. చాలా పెద్ద వర్షం. మనం వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాము ఫ్రెండ్స్? కూర కోసం వెళ్ళాం కదా, పెద్ద వర్షం అయితే పడిపోయింది. ఇప్పుడు కొంచెం తగ్గిన తర్వాత వస్తున్నాము. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో కూర్చొని కొంచెం బ్లాక్ టీ తాగేసి వస్తున్నాం అనమాట. చాలా అయితే మామూలుగా లేదు, ఇంకా చినుకులు పడుతుంది కానీ లాస్య ఏడుస్తుందేమో అని వచ్చేస్తుంది. చూడండి మేము ఎంత పైకి వచ్చామో, ఇప్పుడు కిందకి వెళ్ళాలి. వీళ్ళు పాపం నడిచి వెళ్తున్నారు ఏదో ఊరు. ఫ్రెష్ చూడండి ఇప్పుడు అదే పొగ మంచు అలా పైకి వెళ్తుంది అనమాట మా పాడేరు నుంచి. అది లోయ పెద్దది. ఇప్పుడు మన ఊరు అక్కడే ఉందన్నమాట, అక్కడ కాదులే అటుంది. ఇది రోడ్డు ఇంకా చేస్తున్నారనమాట, ఇంకా పూర్తి అవ్వలేదు. కొండ మీద ఉన్న ఊర్ల కోసం. ఊ చలి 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 చలి.
పల్మిడిపళ్ళు ఉంటాయి కింద ఇక్కడ చే అలే వాటర్ తడిసిపోయి ఏదో అయిపోయింది.
ఉన్నాయి. తక్కువ ఉంటుంది. బాగుంది.
కింద ఉన్నాయి, తిని చూద్దాం ఒక ఇప్పుడు బాగుంటే ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి, అదే మా పాడేరు అనమాట. ఇప్పుడు బాగా కనిపిస్తుంది, ఎండప్పుడు అసలు కానీ కనిపించదు. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో.